ఓం బృం బ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మూడు brahma యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా brahma యొక్క బీజ మంత్రాన్ని చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌ సచ్చిదయేకం brahma. మరొక్కసారి విందాం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌ సచ్చిదయేకం brahma. అనగా brahma మాత్రమే సర్వోన్నతమైన మరియు సంపూర్ణమైన చైతన్యం. తరువాత మంత్రం brahma యొక్క గాయత్రీ మంత్రం. ఓం చతుర్ముఖాయ విద్మహే హంసారూఢాయ ధీమహి తన్నో brahma ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం చతుర్ముఖాయ విద్మహే హంసారూఢాయ ధీమహి తన్నో brahma ప్రచోదయాత్. అనగా వేదములకు ఆత్మ అయిన భగవంతుని ధ్యానిస్తున్నాను. సమస్త విశ్వాన్ని గర్భంలో ఉంచిన దేవుని నాకు జ్ఞానాన్ని ప్రసాదించి నా మనసును ప్రకాశింపచేయమని ప్రార్థిస్తున్నాను. తరువాత మంత్రం ఓం నమో రజోజుషేయ సృష్టౌ స్థితౌ సత్వమాయాయ చ తమోమాయాయ సంహరిణేయ విశ్వరూపాయ వేధసేయ ఓం బ్రహ్మణ్యే నమః. మరొక్కసారి విందాం. ఓం నమో రజోజుషేయ సృష్టౌ స్థితౌ సత్వమాయాయ చ తమోమాయాయ సంహరిణేయ విశ్వరూపాయ వేధసేయ ఓం బ్రహ్మణ్యే నమః. అనగా ఓ బ్రహ్మదేవా, నీవే సృష్టికర్తవు. నీ త్రిగుణములైన సత్వ, రజస మరియు తమో గుణములచే ఈ అనంత విశ్వాన్ని సృష్టించిన మరియు ఉనికిలోకి తెచ్చిన అత్యుత్తమమైన భగవంతుడవైన నీకు నేను నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ మంత్రాలను భక్తి శ్రద్ధలతో పఠించిన వారికి జీవితంలో ఎదురయ్యే సమస్యల నుండి ఉపశమనం లభించి చేపట్టిన పనులలో అనుకూలత ఏర్పడును, మనశ్శాంతి లభించును. ఆంతరంగికంగా మరియు బాహ్యంగా ఉండే బాధలన్నీ తొలగిపోవును మరియు ఆయురారోగ్యాలు లభించును. ఓం బృం బ్రహ్మణే నమః.